అందరికీ నమస్తే, welcome back to my channel Tanvi A to Z YouTube channel. చూడండి, మా ఊరి జాతరకి గంగిరెద్దులు అయితే ఈ సంవత్సరం రావడం జరిగింది. సో ప్రతి ఇంటికి తిరుగుతూ వాళ్ళు కొన్ని డబ్బులు అయితే అడుక్కోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు పాడిన పాట మాత్రం ఎంత మధురంగా ఉందో చూడండి ఫ్లూట్తో.
పేరు పెంచుకున్న వాళ్ళు, కీర్తి పెంచుకున్న వాళ్ళు, మా నాన్న కొడుకులు దించుకొని వాళ్ళ బిడ్డలు దించుకొని తలవండి కొడుకు తలవండి బిడ్డ అని పేరు పెంచుకున్న వాళ్ళు, కీర్తి పెంచుకున్న వాళ్ళు, వాళ్ళ ఇల్లు వాళ్ళ గడప పెంచుకొని వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు దించుకొని.
రా నాయన. ఈ ఏడు మళ్ళీ ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చిన ఆవు.
రాముడు అడుకో అమ్మ తీసుకుంటానంట కానీ మోటు మొదలు తీసుకున్నా ఇరవై వేలు యాభై వేలు తలామ చేస్తావా రాముడు?
ఆ?
అమ్మ పేరు అంటావా? నీ పేరు ఒక రాముడేనా? నీకు ధనవంతులు కొడితే ధనవంతులు కొడితే మీద వాళ్ళ కడప మీద ఏడు శంకరంగా దులుపుకి దులుపు. ఇంకా యాభై వేలు ఇరవై వేలు ఏకు దండం పెడతా నీ చేట ఒక రెండు వందల పారే మరి మొక్కు మొక్కు నమస్కారం పెట్టు ఒప్పుకో.
వదలండి.